Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వట్టిచెరుకూరు మండలం పల్లపాడు గ్రామంలో జనసేన జెండా దిమ్మెపై ఉన్న గాజు గ్లాస్ గుర్తుని ధ్వంసం చేసిన అగంతకులు. జనసేన నాయకులు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్న పోలీసులు.
చేశాడు, ఇది చేశాడు అనేది బహిర్గతంగా కాకుండా మా నోటీస్ తీసుకురండి. అది వాడు చేయడానికి ఏం సోర్స్ ఉంది ఏందనేది మేము వెరిఫై చేసుకుంటాం. అంటే డౌట్ ఉండే బహిర్గతంగా చెప్పుకుంటే ఇంకోటి ఇంకోటి అవుతూ ఉంటాయి పల్లెటూర్లలో.
డైరెక్ట్గా ఏదైనా గొడవ జరిగి ఇదిగో ఈ మాటల మీద ఇది ముందు
అలాంటిది కూడా ఏం లేదు సార్. లేదు అంటే ఈ రోజు కాకపోయినా ఇంకొక 2 రోజుల తర్వాత అయినా తాగిన మైకంలో చేసినోడు ఇంకొకటి చెప్పకుండా ఉండలేడు, ఏదో రకంగా తెలిసిద్ది. అలా అని చెప్పి మనం వాడే చేశాడని చెప్పి కన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి పోయి అడగటం అలాంటివి చేయొద్దు, మా దృష్టికి తీసుకురండి. ఎనీ టైం ఏదన్నా ఉంటే నా నెంబర్ ఉన్నాయి ఆల్రెడీ మన శ్రీనివాస్ దగ్గర, చేయండి, వెరిఫై చేసుకొని కన్ఫర్మ్ చేస్తాం. ఏ చిన్న డౌట్ ఉన్నా కానీ అది రూల్ అవుట్ చేసుకొని వెరిఫై చేసి అతన్ని చట్టపరంగా శిక్షించాలని నేను రెడీగా ఉంటాను.